చాలా అంటే చాలా రుచిగా మినప్పప్పు, గోధుమ పిండి, మైదా పిండి లేకుండా ఈ విధంగా కేవలం బియ్యంతో రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యంతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం బియ్యం తీసుకోవాలండి. బియ్యంలో గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఒక గంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోండి. గోరువెచ్చని నీళ్ళు వేస్తే మీకు త్వరగా అయిపోతుంది రెసిపీ అనేది. అలాగే బంగాళదుంపలను కూడా కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనం బియ్యం, బంగాళాదుంప అలాగే అన్నం కాంబినేషన్తో ఈ బన్ దోశ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఈ విధంగా బంగాళాదుంపల చెక్కు కూడా తీసేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్నాం కదా, ఇక్కడ నేను గిద్దన్నర వరకు బియ్యం తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నానిన బియ్యంలో సగం బియ్యం మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకుంటున్నాను. బంగాళాదుంప ముక్కలు వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్ళు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఇందాక సగం బియ్యం వరకు మాత్రమే మిక్సీ పట్టుకున్నాం కదండి, బంగాళాదుంప ముక్కలు వేసుకొని ఇప్పుడు మిగిలిన సగం బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఇప్పుడు మళ్ళీ గిన్నెలోకి తీసుకుందాము. ముందుగా మీరు ఏ గిన్నెలోకి అయితే పిండి తీసుకున్నారో అదే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిలోకి ఇక్కడ నేను పండు మిరపకాయ ఉంటుంది కదండి, పండు మిరపకాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇక్కడ మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. ముక్కలుగా వేసుకోవచ్చు, లేకపోతే క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర ఒక పావు చెంచా వరకు వేసుకోండి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడే మనం కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. చూడండి, పిండి అనేది మనకి జారుగా లేదు, కొంచెం గట్టిగానే ఉంది. అలాగే పిండిలోకి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి రెండు కలిపి మిక్సీ పట్టుకున్న పొడిని పావు చెంచా వరకు వేసుకున్నాను. ఈ విధంగా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. చూడండి, పిండి అనేది జారుగా ఉండకూడదు, వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి ఒక అర చెంచా వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా వేసుకుంటే చాలు. కొంచెం మందంగానే ఉండాలండి, అప్పుడే రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ బంగాళాదుంప అన్నం అలాగే బియ్యం పిండి కాంబినేషన్తో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చాలా ఇష్టంగా తింటారు. బన్ దోశ మాదిరిగా ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ కొంచెం నూనె వేసుకొని రెండు వైపులా చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బన్ దోశలోకి కాంబినేషన్గా నేను మటన్ కర్రీ తీసుకున్నానండి. మరి మీ అందరికీ అన్నం అలాగే బియ్యం బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకున్న రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.